జైలులో నుండి శ్రీమతి కవిత గారు జస్టిస్ ED కోర్టుకు వ్రాసిన లేఖ తెలుగులో. మేడం జస్టిస్, నాకు జరిగిన అన్యాయాన్ని విన్నవించుకోవడానికి విలువైన కోర్టు సమయాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. నేను చెప్పదలిచినది ఏమనగా, నా న్యాయమైన హక్కులను కాపాడకుండా నన్ను అరెస్టు చేశారు. వారు ఆరోపిస్తున్నట్లుగా liquor case తో నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను ఎలాంటి ఆర్థిక లబ్ధి పొందలేదు. మేడం జస్టిస్, ఏది ఏమైనప్పటికీ నేను ఒక బాధితురాలిని. మేడం జస్టిస్, యావత్ జాతి సాక్షిగా గత 2.5 ఏండ్ల నుండి అంతం లేని CBI ED విచారణ మీడియా విచారణగా మారింది. CBI ED విచారణ కన్నా మీడియా ట్రయల్ ఎక్కువగా జరుగుతుంది. మేడం జస్టిస్, నేను ఒక మహిళా రాజకీయవేత్తగా అత్యంత తీవ్రమైన బాధితురాలుగా మిగిలాను. నా వ్యక్తిగత మరియు రాజకీయ పరపతిని దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారు. మేడం జస్టిస్, నా మొబైల్ నెంబర్ను అన్ని ఛానళ్లలో వేసి నా ప్రైవసీకి భంగం కలిగించారు. మేడం జస్టిస్, నేను ఇప్పటికే 4 సార్లు ED విచారణకు హాజరయ్యాను. విచారణ సంస్థలు అడిగిన ప్రశ్నలకు నాకు తెలిసినంతవరకు అన్నింటికి సమాధానాలు చెప్పాను. అన్ని విధాలా సహకరించాను. బ్యాంకు, బిజినెస్ వివరాలను అందించాను. ఇప్పుడు నాకు చాలా సమయం దొరుకుతుంది. ఇక ముందు కూడా ఈ రెండు ఏజెన్సీలకు పూర్తి సహకారాన్ని అందిస్తాను. మేడం జస్టిస్, నేను నా ఇష్టపూర్వకంగానే విచారణ సంస్థలకు సహకరించాను. దర్యాప్తు సంస్థలకు నా అన్ని మొబైళ్లను అందజేశాను. కానీ వాటిని నేను ధ్వంసం చేశానని నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. మేడం జస్టిస్, గత 2.5 ఏళ్లుగా రెండు విచారణ సంస్థలు పలుమార్లు సోదాలు జరిపారు. ఎందరినో మానసికంగా, శారీరకంగా ఇబ్బందులకు గురి చేశారు, బెదిరించారు, అరెస్టులు చేశారు. మేడం జస్టిస్, వారు కొందరి నుండి సేకరించిన స్టేట్మెంట్ల ఆధారంగానే విచారణ జరుపుతున్నారు. ఇంకను కొందరు వాంగ్మూలాలను మారుస్తున్నారు. మరికొందరు రాజకీయ పార్టీలలో చేరుతున్నారు. మేడం జస్టిస్, ఈ కేసు మొత్తం కేవలం స్టేట్మెంట్లపైననే ఆధారపడి జరుగుతుంది. హానరబుల్ న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా సైతం liquor కేసులో మనీ ట్రయల్ జరగలేదని చెప్పారు. మేడం జస్టిస్, గత 2.5 సంవత్సరాలు లోపభూయిష్టమైన విచారణ అనంతరం ఏ ఆధారాలు లేకుండా కేవలం స్టేట్మెంట్స్ ఆధారంగా దేశ ఎన్నికల ముందు మార్చి 15 రోజున ED నన్ను అరెస్టు చేసింది. సుప్రీంకోర్టులో అండర్టేకింగ్ ఇచ్చినా ఎలాంటి నిర్బంధం లేకపోయినా నన్ను అరెస్టు చేశారు. మేడం, మేడం జస్టిస్, ఈరోజు 95% కేసులలోనూ ప్రతిపక్ష పార్టీల నేతలనే CBI, ED arrest చేస్తున్నారు. ఎప్పుడైతే నిందితులు బీజేపీలో చేరగానే ఇన్వెస్టిగేషన్ను మూసివేస్తున్నారు. మేడం జస్టిస్, పార్లమెంటు ఫ్లోర్ సభల్లోనే బీజేపీ నేతలు ప్రతిపక్షాలను ఉద్దేశించి బహిరంగంగానే నోరు మూసుకోండి, లేదంటే ఈడీని పంపిస్తాం అని అన్నారు. ఇలాంటి భయానక పరిస్థితులలో మేడం జస్టిస్, విపక్ష పార్టీలు న్యాయ వ్యవస్థ వైపు చూస్తున్నాయి. న్యాయ వ్యవస్థలు ఉపశమనం కలిగిస్తుందనే ఆశతో ఎదురు చూస్తున్నాయి. విచారణకు సహకరించేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. బెయిల్ ఇవ్వాలని కోరుతున్నాను. నేను ఈ కేసులో బాధితురాలిని. మేడం, నేను ఏ తప్పు చేయలేదు. ఈ లిక్కర్ వ్యవహారంలో నేను పూర్తి సహకారం అందించాను. అవసరమైతే ఇక ముందు కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నాను. అందుకని మేడం, దయచేసి నాకు బెయిల్ ఇవ్వాలని కోరుతున్నాను. నాకు ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేదు. మేడం జస్టిస్, ఈ కేసులో సాక్షులను బెదిరిస్తున్నట్లు నాపై ED తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నన్ను ఎందుకు అరెస్టు చేయలేదు? చివరగా మేడం, నా జీవితంలో ముఖ్యమైన విషయం ఏమనగా నేను ఒక బాధ్యత గల తల్లిని. మేడం జస్టిస్, నేను చాలా నిష్ణాతురాలిని కనుక ఒక తల్లి ముఖ్యమైన పాత్రను అర్థం చేసుకోండి. నా కొడుకు మైనరు, అతడు బోర్డు పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాడు. దయచేసి గమనించండి, నేను తక్కువగా చూడబడే విదేశీ తల్లిని కాను మార్చుకోవడానికి. మేడం, ఈ సంవత్సరం నా కొడుకు విద్యకు మంచే జరుగుతుందో లేదా చెడే జరుగుతుందో వేచి చూడాలి. నా లేమి వలన నా కొడుకుపై ప్రతికూల ప్రభావం పడవచ్చునని నాకు ఆందోళనగా ఉంది.